కాళీ జైలు నుండి రిలీజ్ అవ్వడంతో మంగళ మనోహరికి ఫోన్ చేసి, ఇదిగో మనోహరి, కాళీ జైలు నుండి రిలీజ్ అయ్యాడు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మనోహరి వస్తానని చెప్పాను కదా అని చెప్పి కోపంగా ఫోన్ పెట్టేస్తుంది. ఇదేంటి ఈ మనోహరి ఫోన్లోనే ఇలా కోప్పడుతుంది, కొంపతీసి ఇప్పుడు కలిసిన తర్వాత చంపేస్తుందా ఏంటి అని చెప్పి మంగళ కంగారు పడుతూ ఉంటుంది. మళ్ళీ మనోహరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటే మనోహరి ఫోన్ లిఫ్ట్ చేసి ఈసారి కూడా మంగళని ఫోన్ చేసిందేమో అనుకొని, చూడు వస్తానని చెప్పిన తర్వాత కూడా ఎందుకు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి నన్ను చంపుకు తింటున్నావు, ఇంకొక్కసారి ఫోన్ చేశావంటే నిజంగానే నేను నీ ప్రాణాలు తీస్తాను అని చెప్పి మనోహరి బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో అవతలి వైపు నుండి రణవీర్ మాట్లాడుతూ, మనోహరి నువ్వు కనుక మరొక అరగంటలో నేను చెప్పిన చోటికి రాకపోతే నిజంగా ఆ చావు ఎలా ఉంటుందో నేను నీకు చూపిస్తాను. నువ్వు ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో ఒక అరగంటలో నా దగ్గరికి వచ్చి నువ్వు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, లేదంటే అమరేంద్రకు నీ గురించి మొత్తం కూడా నిజం చెప్పేస్తాను అని రణవీర్ బెదిరిస్తూ ఉంటాడు. వద్దొద్దు, నువ్వు ఆ పని చేయొద్దు, నేను ఖచ్చితంగా వస్తాను అని మనోహరి ఫోన్ పెట్టేస్తుంది. ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి. ఒక పక్క ఆ కాళీగాడు చంపుతున్నాడు, మరో పక్క రణవీర్. ఇప్పుడు ఎలా ఎవరిని మేనేజ్ చేయాలని మనోహరి ఆలోచిస్తూ, రణవీర్ మూర్ఖుడు అన్నంత పనిచేస్తాడు కాబట్టి కాళీగాడిని మేనేజ్ చేయమని మంగళకి చెప్పాలనుకొని మంగళకి మనోహరి ఫోన్ చేస్తుంది. ఏంటి మనోహరి చిర్రుబుర్రుమంటూ ఫోన్ పెట్టేశావు కదా, మళ్ళీ ఎందుకు చేసావని చెప్పి మంగళ అంటూ ఉంటే, మనలో మనకి ఏముంది మంగళ, ఏమైనా అనుకుంటామో, నువ్వు మిస్సమ్మకి పిన్నివంటే నాకు కూడా పిన్ని లాంటి దానివే కదా అని చెప్పి మనోహరి తీయగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో మంగళ ఇలా పిన్ని అంటూ వరుసలు కలుపుతుందంటే ఖచ్చితంగా నాతో ఏదో అవసరం పడుండే ఉంటుంది అని చెప్పి మంగళ అనుకుంటుంది. చూడు నాకు అర్జెంటుగా పనుంది, ఒక గంటలో వస్తాను, ఆలోగా ఖాళీ అమరేంద్ర ఇంటి గేటు తొక్కకుండా నువ్వే మేనేజ్ చేయాలి అని మనోహరి అంటూ ఉంటే, అలాగే మనోహరి, నిజంగానే నువ్వు కూడా భాగ్యలాగే నాకు బిడ్డ లాంటి దానివి, అలాగే కాళీ నా తమ్ముడు నా కోసం ప్రాణమైనా ఇస్తాడు, నేను చెప్తే వాడు గంట ఏంటి రెండు గంటలు కూడా ఆగుతాడు, కాకపోతే ఆ గంటకు ఆరు లక్షలు నువ్వు ఇవ్వవా ఏంది అని చెప్పి మంగళ అంటూ ఉంటుంది. అంటే ఏంటి పది నిమిషాలకు లక్ష రూపాయలు అడుగుతున్నావా అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఏదేమైనా నువ్వు డబ్బుల విషయంలో లెక్కల్లో భలే కరెక్ట్గా ఉంటావు అని చెప్పి మంగళ అంటూ ఉంటే, నీలాంటి వాళ్ళను వెంటేసుకొని తిరుగుతూ ఉంటే ఆ మాత్రం లేకపోతే ఎలా అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక అలా మనోహరి మంగళని తిడుతూ ఉంటే మంగళ ఫోన్ పెట్టేసిన తర్వాత ఏదేమైనా డబ్బులు వస్తూ ఉంటే నాలుగు మాటలు పడినా ఏం కాదు అని చెప్పి మంగళ అంటూ ఉంటుంది.
తర్వాత మనోహరి వెంటనే బయలుదేరి రణవీర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అలా కార్ దగ్గరికి వెళ్తూ ఉండగా అనుకోకుండా మనోహరి కింద పడిపోతుంది. ఇదేంటి ఇలా పడిపోయాను అని చెప్పి మనోహరి పైకి లేవబోతుంటే అప్పుడు అక్కడికి బాగి వచ్చి, అయ్యయ్యో పడిపోయావా మనోహరి, ఏదైనా దెబ్బ తగిలిందా అని చెప్పి అంటూ ఉంటే దెబ్బలేమీ తగలలేదులే అని చెప్పి మనోహరి పైకి లేస్తుంది. నేను అడుగుతుంది నిన్ను కాదు, ఇదిగో ఈ బండని అని చెప్పి కిందున్న బండ వైపు చూస్తూ, అయ్యో దెబ్బ తగిలిందా అమ్మా, నీకేం కాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నావు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మనోహరి అలా వేలు చూపిస్తూ బాగీతో మాట్లాడుతూ ఉంటే అప్పుడు బాగి మనోహరి వేలుని విరిచేస్తూ ఉంటుంది. ఏ లూజు, ఏం చేస్తున్నావు, నా వేలుని వదులు అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, ఈ వేలుతో ఇలా ఆడుకోవచ్చు మనో, నీకు తెలీదా అంటూ లూజ్ అంటూ ఆయన కూడా నన్ను ఇలాగే పిలుస్తారు, అయ్య బాబోయ్ నాకు సిగ్గేస్తుంది అని చెప్పి బాగి మనోహరి చెయ్యి వదిలేసి, కాకపోతే ఆయన ప్రేమగా పిలుస్తారు, నీ మాటల్లో నాకు ద్వేషం కనిపిస్తుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. చూడు, నువ్వు అనుకుంటున్న మంచిదాన్నైతే నేను కాదు అని చెప్పి మనోహరి అంటూ ఉంటే అప్పుడు బాగి, నువ్వు మంచిదానివని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు, నువ్వు ఎంత రాక్షసివో నాకు బాగా తెలుసు. చూడు, నీకు ఇంకొకసారి మర్యాదగా చెప్తున్నాను, నా పిల్లల జోలికి మాత్రం రాకు. నా పిల్లల జోలికి వచ్చావంటే చంపేస్తాను. వాళ్ళ విషయంలో ఎటువంటి కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా నిన్ను దోషిగా ఆయన ముందు నిలబెడతాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి, చూడు, హెడ్లైట్స్ లాంటి స్టేడియంలోనే అమరేంద్ర ముందు దోషిగా దొరకకుండా తిరుగుతున్నాను, అటువంటిది నువ్వు నా విషయంలో ఏం చేయగలవు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక అలా మనోహరి కింద పడబోతూ ఉంటే మరొకసారి బాగి మనోహరిని పట్టుకుని, నేను నిన్ను ఆల్రెడీ పట్టేసుకున్నాను మనో అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు మనోహరి, ఏ తింగర్దానా, నేను మాట్లాడుతుంది ఇలా కింద పడుతుంటే పట్టుకునే విషయం గురించి కాదు, నేను తప్పు చేస్తూ ఉంటే పట్టుకోవడం గురించి అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, ఆ విషయం నాకు క్లారిటీగా నువ్వు చెప్పాలి కదా మనో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు చెప్తున్నాను విను, నువ్వు ఏం చేసినా కూడా నా నుండి నువ్వు అస్సలు తప్పించుకోలేవు. అక్కలాగా నేను అమాయకురాల్ని కాదు, నువ్వు నా ముందు మాత్రం అస్సలు తప్పించుకోలేవు అని చెప్పి బాగి మనోహరికి వార్నింగ్ ఇస్తూ ఉంటే మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆరు ఈ మనోహరిని ఎలాగైనా సరే ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలి. మనోహరిని ఫాలో అయ్యి ఏం చేస్తుందో తెలుసుకుని మిస్సమ్మకి చెప్తే తనని ఇంట్లో నుండి పంపించేసే అవకాశం దొరుకుతుందేమో, తను అంత టెన్షన్గా వెళ్తుందంటే ఖచ్చితంగా ఏదో తప్పు చేసే ఉంటుంది అని చెప్పి ఆరు అనుకుంటుంది. అలా ఆరు బయటకు వెళ్ళబోతూ ఉంటే గుప్తా ఆరుకి అడ్డుపడతాడు. ఆగు బాలిక, నీతో నేను కొంచెం మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే, మీరు నాతో ఏం మాట్లాడాలి, నేను అర్జెంటుగా వెళ్ళాలి చిత్రగుప్త, నన్ను వదిలేయండి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. బాలిక, నువ్వు చెప్పిన దానికి నేను ఒప్పుకున్నాను, నిన్నొక శరీరంలోకి ప్రవేశపెట్టాలనుకుంటున్నాను అని చెప్పి చిత్రగుప్త అనగానే అప్పుడు ఆరు ఒక్కసారిగా షాక్ అవుతుంది. నేను వింటుంది మీరు చెప్పేది నిజమేనా అని చెప్పి ఆరు దయచేసి మరొకసారి మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అని అంటూ ఉంటే, నువ్వు విన్నది నేను అన్నది ఒకటే బాలిక, నువ్వు కోరుకున్నట్టుగానే నీకు ఒక కొత్త శరీరాన్ని నేను ఇవ్వాలనుకుంటున్నాను. మా యమధర్మరాజుకి విచిత్రగుప్తకు కూడా తెలియకుండా పరకాయ ప్రవేశం ద్వారా నిన్నొక శరీరంలోకి ప్రవేశపెట్టాలనుకుంటున్నాను. ఈ సృష్టిలో అరుదుగా జరిగింది మరొకసారి నీ విషయంలో జరగబోతుంది. అరుంధతిగా అర్ధాంతరంగా ఆగిపోయిన నీ జీవితం అనామికగా మళ్ళీ మొదలవబోతుంది అని చెప్పి చిత్రగుప్త అంటూ ఉంటే, మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఒక్కసారి అటు చూడు బాలిక అంటూ చిత్రగుప్త ఆకాశంలోకి చూపిస్తూ ఉంటాడు. అప్పుడు అచ్చం అరుంధతి లాంటి ఒక అమ్మాయి కనిపిస్తూ ఉంటుంది. మోడల్ లుక్లో తను అచ్చం అరుంధతి లాగే ఉండడంతో ఆరు తనను చూసి షాక్ అవుతూ, ఇదేంటి గుప్తా గారు, ఈ అమ్మాయి అచ్చం నాలాగే ఉంది అని చెప్పి అంటుంటే, కాసేపట్లో ఆ అమ్మాయి ప్రాణాలు తీసుకోబోతుంది, ఆ అమ్మాయి శరీరంలోకి నువ్వు ప్రవేశించబోతున్నావు అని చెప్పి చిత్రగుప్త అంటూ ఉంటారు. అయ్యో పాపం గుప్తా గారు, కళ్ళ ముందే ఆ అమ్మాయి ప్రాణాలు తీసుకుంటూ ఉంటే మీరు అలా చూస్తూ ఉన్నారేంటి, వెళ్ళి ఆ అమ్మాయిని కాపాడదాం అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. దాంతో చిత్రగుప్త ఆ అమ్మాయి ప్రాణాలు పోవాలని ఎప్పుడో తన తలరాతలో రాసిపెట్టి ఉంది. అయినా ఆ అమ్మాయి ప్రాణాల మీద తనకు మాత్రమే హక్కుంది, మీకు కానీ నాకు కానీ హక్కు లేదు. మానవులు చేసిన మోసాన్ని తట్టుకోలేక, మోసాన్ని దాటుకుని ప్రేమించిన వాళ్లతో బతకలేక ఆ అమ్మాయి తను చాలించాలనుకుంటుంది అని చెప్పి చిత్రగుప్త అంటూ ఉంటే, అప్పుడు ఆరు, లేదు గుప్తా గారు, నాకు ఏ శరీరము కూడా వద్దు, దయచేసి ఆ అమ్మాయిని బతికించండి అని చెప్పి చిత్రగుప్తకి దండం పెడుతూ ఉంటుంది. బాలిక, నిజంగా నువ్వు ఆ బాలిక ప్రాణం పోతుందని, తన శరీరం నీకు దొరుకుతుందని అత్యాశ పడకుండా తను బతకాలని కోరుకుంటున్నావంటే నీది ఎంత మంచి మనసో నేను అర్థం చేసుకోగలను. కానీ తన ప్రాణాలు పోవడం మాత్రం తథ్యం. నువ్వు ఒకవేళ ఆ అమ్మాయి శరీరంలోకి ప్రవేశించకపోతే తక్షణమే మనం యమపురి బయలుదేరి వెళ్ళాలని చెప్పి చిత్రగుప్త కండిషన్ పెడతాడు. ఇక దాంతో ఆరు, నేను మనోహరిని నా ఇంటి నుండి వెళ్ళగొట్టాలన్నా, నా ఇంట్లో మళ్ళీ నవ్వులు పూయించాలన్నా ఖచ్చితంగా నేను ఇక్కడే ఉండాలి, యమపురి వెళ్ళకూడదు అనుకుని, సరే గుప్తా గారు మీరు చెప్పినట్టుగానే ఆ అమ్మాయి శరీరంలోకి నేను ప్రవేశిస్తాను అని చెప్పి ఇక చిత్రగుప్త చెప్పిన దానికి ఒప్పుకుంటుంది. మరోపక్క అమర్ రాథోడ్ ఇద్దరు కూడా కార్లో వెళ్తూ ఉంటారు. అప్పుడు అమర్, ఈ మధ్య నాకెందుకో మనోహరి ప్రవర్తన విచిత్రంగా అనిపిస్తుంది. అప్పటి వరకు కోల్కత్తా వెళ్తానంది, అప్పటికప్పుడే తన డిసిజన్ చేంజ్ చేసుకుంది. ఎందుకు చేంజ్ చేసుకుందో తెలియడం లేదు. రణవీర్ పరిచయం అయిన దగ్గర నుండి తనలో మార్పు నేను గమనించానని చెప్పి అమర్ అంటూ ఉంటే, మీకు కూడా అలాగే కనిపించిందా సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. అదేంటి నీకు కూడా అనిపించిందా అని అమర్ అంటాడు. అవును సార్, నాకు కూడా అలాగే అనిపించింది. మీరు ఇలాగే ఆలోచించి తీగ మొత్తం లాగండి, డొంక మొత్తం కదులుతుంది అని రాథోడ్ అనగానే, అదేంటి మనోహరి గురించి ఏవో తెలియకూడని నిజాలు నీకు తెలిసినట్టుగా అలా మాట్లాడుతున్నావు, ఏమైనా తెలుసా అని అమర్ అడుగుతాడు. చచా అదేం లేదు సార్, తెలిస్తే మీకు చెప్తాను కదా అని రాథోడ్ అంటాడు. ఇందుకే ఆ బాబ్జీ గురించి మీరు ఆలోచించడం లేదేంటి అని చెప్పి అమర్ని అంటూ ఉంటే అప్పుడు అమర్, నా ఫస్ట్ ప్రియారిటీ వాడే రాథోడ్, నా భార్యని పొట్టను పెట్టుకున్న ఆ బాబ్జీ గారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను, వాడి చేత ఇదంతా ఎవరు చేయించారో ఖచ్చితంగా కనుక్కుంటాను అని అంటూ ఉంటాడు.